Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇరవైవ విడత రుసుము విడుదలకు సంబంధించి ప్రస్తుతం దేశవ్యాప్తంగా రైతుల్లో కొత్త ఆశలు వెల్లివిరుస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా చిన్న తరహా రైతులకు ఆర్థిక సహాయం అందిస్తూ వస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలుగా రైతులకు నిధులు మంజూరు చేయబడ్డాయి. ఇప్పుడు ఇరవైవ విడత కోసం లక్షలాది రైతులు ఎదురు చూస్తున్నారు. కలిగిన రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల నగదు రూపంలో మూడు సార్లు విడతలుగా అందించబడుతోంది. ప్రతి నాలుగు నెలలకోసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి నేరుగా జమ అవుతుంది. కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నడిచే ఈ పథకం దేశంలోని కోట్లాది మంది రైతులకు మేలు చేకూర్చింది. నేరుగా బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ అవడంతో మిడిల్ మ్యాన్ అవసరం లేకుండా రైతులకు సహాయం అందుతోంది. విడత విడుదలకు సంబంధించి అధికారిక ప్రకటనను కేంద్ర ప్రభుత్వం త్వరలోనే విడుదల చేయనుంది. గత కొన్ని రోజులుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్రాల అధికారులతో సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. పథకాన్ని మరింత ప్రభావవంతంగా అమలు చేయాలని, అర్హులైన ప్రతి రైతుకు ఒక్క రూపాయి కోత లేకుండా సహాయం అందాలని ఆయన స్పష్టం చెప్పారు. ఈ పథకం కింద నిధులు పొందాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. రైతు భారతీయ పౌరుడై ఉండాలి. ఆయన పేరు కుటుంబానికి చెందిన భూమి రికార్డుల్లో ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించేవారు మరియు పింఛన్ పొందేవారు ఈ పథకానికి అర్హులు కారు. కేవలం పేద రైతులు మాత్రమే ఈ పథకం ప్రయోజనం పొందగలరు. ఇలా అర్హులైన రైతులు తమ పేరు ఆధార్తో లింక్ చేయబడిన బ్యాంకు ఖాతా ఉండాలి. దీనివల్ల నిధులు నేరుగా ఆ ఖాతాలోకి జమ అవుతాయి. రైతులకు జమ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రైతులు ఇరవైవ విడత విడుదల ఎప్పుడవుతుందా అనే ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో వరదల కారణంగా పంటలు నాశనం కావడంతో ప్రభుత్వం త్వరితగతిన నిధులు విడుదల చేసే అవకాశమూ ఉంది. అధికారికంగా విడుదలయ్యే తేదీకి ముందుగానే రైతులు తమ ఈకేవైసీ పూర్తి చేయాలి. ప్రభుత్వ వెబ్సైట్ లేదా సిఎస్సి సెంటర్లలో ఈ ప్రక్రియ పూర్తి చేయొచ్చు. ఈకేవైసీ లేకుండా నిధులు జమ కాబోవు కాబట్టి ఇది తప్పనిసరి. డాట్ జీఓవి డాట్ ఇన్ అనే అధికారిక వెబ్సైట్ ద్వారా తమ హక్కులను తెలుసుకోవచ్చు. తమ పేరు జాబితాలో ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేయొచ్చు. అలాగే గత విడతల జమ వివరాలు, బ్యాంకు ఖాతా వివరాలు కూడా అక్కడే తెలుసుకోవచ్చు. ఏదైనా తప్పులుంటే వెంటనే గ్రామ వాలంటీర్లు లేదా స్థానిక కార్యాలయం ద్వారా సరిచేసుకోవాలి. ఉంది. ధరల పెరుగుదల, ద్రవ్యోల్బణం మధ్య రైతుల జీవితాలు కష్టాల మధ్య సాగుతున్న ఈ సమయంలో ఈ రెండు వేల రూపాయల చెల్లింపుతో వారికి కొంత ఉపశమనం లభించనుంది. ముఖ్యంగా విత్తనాలు, ఎరువులు, ఇతర వ్యవసాయ పనులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రభుత్వం ప్రకటన చేస్తే మూడు రోజుల్లోపు రైతుల ఖాతాల్లో డబ్బు జమ అవుతుంది. ఇదే పీఎం కిసాన్ ఇరవైవ విడతకు సంబంధించిన తాజా సమాచారం. మీరు రైతైతే మీ కే మీరు రైతైతే మీ ఈకేవైసీ పూర్తిగా చేసి అప్డేట్స్పై నిఘా ఉంచండి. త్వరలోనే ఈ పథకం కింద మళ్లీ నిధులు మీ ఖాతాలోకి జమ అయ్యే అవకాశం ఉంది. మరిన్ని సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ను తరచూ పరిశీలించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.